నందమూరి నటసింహం హిందూపురం ఎమ్మెల్యే బాలయ్య సారు దగ్గర పోతందు కూడా చాలా మంది భయపడతారని చెప్తుంటారు. సింహంతోటి పరాష్క వాడితే ఎట్లుంటదో బాలయ్యతోటి ఫోటోలు దిగుదామని చూస్తే గట్లుంటదని అంటుంటారు. అట్లేం లేదుల్లా, బాలయ్య సారు ఎంత మంచిగా ఫ్యాన్స్ తోటి ఫోటోలు దిగి కలిసిపోతున్నాడో చూస్తే పడనోళ్ళు కూడా జై బాలయ్య అంటారు.
నందమూరి నటసింహం శాంతావతారంలో ఉంటే ఎట్లుంటుందో సూచించిండు బాలయ్య సారు. నిన్న శుక్రవారం గోలే హిందూపురం అంతా కలె తిరిగిండు. ముందుగాలో అభిమాని జిమ్ ఓపెనింగ్ చేస్తాందుకు పిలిస్తే ఆడికి పోయి రిబ్బన్ గుంజి సార్ ఇట్లా జిమ్ముల కసరత్తులు చేసిండు. అబ్బా గుంజాలే సారు గుంజాలే, అదే ఏ ఎక్కువసేపు గుంజితే జబ్బాలు వస్తాయి సారు. పక్క పొంటే ఇంకోటి ఉన్నది, దాని మీద పోయి పట్టుబట్టురిగా. అబ్బా సైకిల్ దొక్కినట్టే ఉన్నది పో. ఓ సారు మెల్లగా మోకాల నొప్పులు రాగల, ఏందో వాళ్ళకేమున్నది వీడియోలు తీసుకుంటాం తొక్కురి తొక్కురి అంటారు, మళ్ళీ లేవకుండా మోకాల నొప్పులు వస్తాయి, జరుగురి సారు. ఇక అట్లా షాంపీలకు పట్టినట్టు చేయాలి కానీ అదే పనిగా చేస్తే మళ్ళీ ఎటు నడవకుండా అవుతుంది. రైట్, ఇక జిమ్ ఓపెనింగ్ అయినాక సీదా అన్నా క్యాంటీన్ ఓపెనింగ్ కార్యానికి పోయిండు. ఇక ఆడ సంటోడు బొకే తెస్తే అరే సంటోన్తో ఇప్పీరు బై, వాడు కుషాయితాడు అని ఆ పిల్లగాని చేతులకెళ్ళే బొకే తీసుకున్నాడు మన బోసి నవ్వుల బాలయ్య సారు. అడిగినోళ్ళకల్లా కసిరించుకోకుండా ఫోటోలు ఇచ్చిండు. సారు ఆలస్యమవుతున్నది, అందరు ఆకలితోటి ఉన్నట్టున్నారు, అగో ప్లేట్లు పట్టుకొని వచ్చారు, జల్దీ వడ్డీరు సార్. అరే ఆగురన్నలు ఆగురి, మీ ఆరాటం సల్లగుండా అందరికి సారే వడ్డిస్తాడు కానీ మీరు ఒకరి మీద ఒకరు వడ్డీ నెట్టుకోకురి. అందరు తిన్నట్టేనా, జర పక్కకొచ్చి నాలుగు ముచ్చట్లు మాట్లాడిపోరా అదురి సారు. అన్నా క్యాంటీన్లు చాలు చేస్తుంటే ఇప్పుడు ఎట్లా అనిపిస్తున్నది సార్?
అన్న అంటే ఎవరు? ఇంకా ఎన్టీఆర్, నందమూరి తారక రామారావు. నేను ఎప్పుడు చెప్తుంటా, ఎన్టీఆర్ అంటే కేవలం నటనాలయమే కాదు, ఆయన ఇల్లే ఒక నటనాలయం, అందులో ఆయన ఒక నటరాజ నరసింహుడు, అలాగే రాజకీయ దురంధర యుగంధరుడు, రమణీయ రమ్య కమనీయ సౌమ్య గుణధాముడు అని తారామండలంలోని తారక ధ్రువ తారకుడు ఎన్టీఆర్.
ఆవు కరెక్ట్ చెప్పారు సార్. ఎన్టీఆర్ సార్ గురించి మీకన్నా ఎవరు మంచిగా చెప్పలేరు సార్.
ఎటువంటి స్వార్థం లేకుండా అభివృద్ధి దీక్షతో ఆయన చూసి మేము నేర్చుకుంది ఎంత ప్రజల సేవకు అంకితమయ్యాడు ఆయన.
అదాట సంగతి. ఇక ఈ తీరులో నందమూరి నటసింహం హిందూపురంలో సందడి చేసింది అనుకోరాదురి.